నేను అట్టిగా పోతలేను నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాడల్ల వండబెట్టి నన్ను నలుగురు ఎత్తుకొని నన్ను పది మంది మొత్తుకుంటా నన్ను కోటింటి గొత్తతోటి నన్ను శాలింటి బట్టతోటి ఇయ మాదిగింటి దప్పుతోటి నన్ను దాయాన దప్పుళ్లతోటి నన్ను సున్నాయి సప్పుళ్ళతో నన్నల్ల ఎత్తుకొని ఇయ్య మీరల్లా పోయినారా ఇయ్య గల్లాల గల్లాలకాడా నన్ను కింద దించినారా నా నోట్ల ఒడివెట్టి ఒడివెట్టి నన్ను బాపాని పిలిచినారా నన్ను బాపాని పిలిచినారా నా అయ్యన కొడుకునారా నా మనవలు మనవరాళ్ళు నన్ను తాతాని పిలిచినారా మీరు విలిసినా పిలుపులేమో నా గందపాయ గుడక నేనెళ్ళి పోతాయు